హాయ్, హలో, నమస్తే, N two news స్వాగతం. ప్రస్తుతానికి మనం మెదక్లో ఉన్నాము. ఈరోజు నీలం మధన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన ఎంపీ అభ్యర్థి అయినటువంటి వారి నామినేషన్ ప్రక్రియ ఈరోజు ఉంది. సో కార్యకర్తలందరూ రావడం జరిగింది. ఆల్రెడీ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా రావడం జరిగింది అంటున్నారు. ఇక్కడ కార్యకర్తలు ఉన్నారు. సో ఎట్లా ఉంది పాలన? ఇంతకుముందు పాలన ఎట్లుంది, ఈ పాలన ఎట్లుంది? మరి ఇక్కడ నీలం మధు ఎంపీ అభ్యర్థి గెలవగలడా? ఇక్కడ ఇంత స్ట్రాంగ్ ఉన్న టీఆర్ఎస్ బస్ టీఆర్ఎస్ బలం ఉన్నటువంటి ఏరియాలో నీలం మధు గారు గెలవగలరా అనే విషయం అడిగి తెలుసుకుందాం. అని ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము వెల్దుర్తి మండల్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ను, నర్సాపూర్ నియోజకవర్గం.
సో చెప్పండి, ఎట్లా నీలం మధు గారు గట్టిగా గట్టిగా గట్టెగలుగుతారా?
వంద శాతం కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది మెదక్ సీటు.
ఇప్పుడు మెదక్లో అయితే చాలా స్ట్రాంగ్ ఉంది కాంగ్రెస్.
అవును,
మెదక్ కానీ నాలుగైదు నియోజక మెదక్ సెగ్మెంట్లో నాలుగు నియోజకవర్గంలో టీఆర్ఎస్ అయితే చాలా స్ట్రాంగ్ ఉంది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్లో నమ్మకం పెరిగింది. ఖచ్చితంగా ప్రజలు పార్లమెంట్ ఎలక్షన్లో నీలం మధు గారిని గెలిపిస్తా గెలిపించబోతా ఉన్నారు. ఎందుకంటే గతంలో టీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రజలకు ఎటువంటి హామీలు నెరవేర్చలేదు.
నేను పట్టుకుంటా, ముందుకు రా విజయ్.
ఎందుకంటే నిరుద్యోగ భృతి కానీ, డబుల్ బెడ్రూమ్లు కానీ, రుణమాఫీ కానీ, ఎటువంటి ఏకాలం రుణమాఫీ కానీ ఏవి చేయకుండా ఈరోజు వంద రోజుల్లోనే ఐదు హామీలు నెరవేర్చింది. ఎలక్షన్ కోడ్ వల్ల మిగతా పథకాలు బ్రేక్ పడ్డాయి. కానీ కొత్త బిచ్చగాడు పొర్రి పొద్దెరగాడు అన్నట్టు ప్రతిపక్ష పాత్రలకు రాగానే వాళ్ళు నెరవేర్చకుండా కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి ఆ బిల్లా రంగాలైనటువంటి బాబామరుదులు, రాష్ట్రానికి పడినటువంటి చైనటువంటి కేసీఆర్ కుటుంబం కాంగ్రెస్ పార్టీ మీద నేను మొత్తం చెప్పాను.
ఇప్పుడు వాళ్ళేమంటున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం అరచేతిలో వైకుంఠం.
కాంగ్రెస్ పార్టీకి ఐదేళ్ల పరిపాలనకు సమయం ఇచ్చింది. వంద రోజుల్లోనే అల్లావుద్దీన్ అద్భుత దీపం చే కాంగ్రెస్ పార్టీలో ఏమి లేదు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందనే నమ్మకం కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలందరికీ ఉన్నది. వంద రోజుల్లో చేస్తామన్న అంటే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల కొన్ని లేట్ కావడం జరగవచ్చు. కానీ వీళ్ళు వంద రోజులు పూర్తి కాకముందే ఈ పథకం ఏమైంది, ఆ పథకం ఏమైపోయింది అన్నారు. కానీ వాళ్ళు ప్రజల ఆస్తులు నమ్మి పథకాలను నెరవేర్చి, కానీ ఇటు అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఎటువంటి పథకాలు కూడా, ఎటువంటి ప్రభుత్వ భూములు, ఆస్తులు అమ్మలేదు. గతంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఎందుకు ఓటేయాలని నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే తెలంగాణ ఇచ్చినప్పుడు నరేంద్ర మోడీ గారు కాంగ్రెస్ పార్టీని అవహేళన చేస్తూ మాట్లాడడం జరిగింది. తల్లిని చంపి బిడ్డను బతికిచ్చారని చెప్పిండు. కానీ మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీని విమర్శించినటువంటి నరేంద్ర మోడీ తెలంగాణకు బీజేపీ నాయకులకు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారని నేను అడుగుతా ఉన్నా.
సో బీజేపీ ప్రభుత్వం ఇక్కడ రఘునందన్ రావు చాలా స్ట్రాంగ్ ఉంది, రామమందిర్ కట్టించినాం. సో ఈ భారతదేశం ఈ స్థాయిలో ఉందంటే కేవలం నరేంద్ర మోడీ వల్లనే ఉందని బీజేపీ వాళ్ళ మాట. మీరేమంటారు?
కాంగ్రెస్ పార్టీ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ. ఆనాడు స్వాతంత్రం తెచ్చినప్పుడు ఇక్కడ దేశంలో విత్తనాల కొరత ఉంది, ఆహార కొరత ఉన్నది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆహార భద్రతా చట్టం అయితేమి, ప్రజలకు బ్యాంకుల జాతీయకరణ అయితేమి, సమాచార హక్కు చట్టం అయితేమి, అనేక పథకాలు, మన అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు అనేకం నిలగొట్టబడినాయి. ఈ బి జూటా పార్టీ అయినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ పప్పు బెల్లాల్లో ఇద్దరు గుజరాతీలు, ఇద్దరు గుజరాతీలకు ఆదాని అంబానీలకు దోచిపెట్టడానికి మాత్రమే పనిచేసింది. కానీ సామాన్య ప్రజలకు ఎటువంటి లేదు. గ్యాస్, డీజిల్ ధరలు, పెట్రోల్ ధరలు పెంచడం జరిగింది. దీనివల్ల సామాన్య ప్రజలకు బీజేపీ వల్ల కూడా తొమ్మిది పదిళ్ళలో ఒరిగింది ఏం లేదు. వాళ్ళు ఏదన్నా ఉంటే అధికార కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి చేసినటువంటి అన్నిటి మీద మాట్లాడాలి. కానీ ఒక మందిరం కట్టితే ప్రజలకు కడుపు నిండదు. అభివృద్ధి మీద కొట్లాడాలి. కానీ కేవలం మతత్వం మీద, ప్రాంతీయవాదంతో రెండు పార్టీలు ఇక్కడ ఓట్లాడుతున్నాయి. వాళ్ళకి ఎటువంటి అర్హత లేదు. రాబోయే కాలంలో ఇప్పుడు రాహుల్ గాంధీ గారు పక్కా ప్రధానమంత్రి కాబోతున్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కరువు తెచ్చిందని బీఆర్ఎస్ వాళ్ళు వాదన.
అంటే మెడ మీద తలకాయ ఉన్నోడు ఎవడు మాట్లాడడు. ఎందుకంటే వర్షాలు ఎప్పుడు పడతాయి? మనకు నవంబర్ అక్టోబర్ నవంబర్ వరకు వర్షాకాలం వెళ్ళిపోతుంది. నవంబర్లో ఎలక్షన్లు అయినాయి, కరువు ఎట్లా వస్తుంది? అప్పుడు వర్షాలు లేవు కాబట్టి ఇప్పుడు ఎండలు ఎక్కువ ఉన్నాయి, దానివల్ల కరువు కనిపిస్తుండొచ్చు. కానీ ఆ బుద్ధి లేని వాళ్ళు తొ తొమ్మిదిన్నర సంవత్సరాలు రాష్ట్రాన్ని ఆ విధంగా అబద్ధాలు చెప్పి పరిపాలించారు కాబట్టి రాష్ట్రానికి ఇటువంటి పరిస్థితి దాపురించింది. అటువంటి కల్వకుంట్ల కుటుంబం ఒక స్థానికేతరుణ్ణి, వాళ్ళ బానిస కుక్కనైనటువంటి కాలు ఒక ఐఏఎస్ చదువుకొని వాళ్ళ కాలు మొక్కించుకున్నటువంటి కలెక్టర్ను తీసుకొచ్చి ఇక్కడ భూ నిర్వాసితులకు కానీ మల్లన్న సాగర్ ఇటువంటి వాటిల్లో ప్రజల కడుపున కొట్టినటువంటి ఒక దుర్మార్గుని తీసుకొచ్చి ఇక్కడ క్యాండిడేట్గా పెట్టడం జరిగింది. ఆ దుర్మార్గునికి ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఓట్లేయబోరు. ఖచ్చితంగా వార్డు మెంబర్ నుంచి ఈరోజు ఎంపీ టికెట్ తెచ్చుకున్నటువంటి నీలం మధు గారికి ప్రజలు ఖచ్చితంగా బ్రహ్మరథం పడతారని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోతుంది, రైతులకు కన్నీళ్లు పెట్టిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం, మళ్ళీ పాత దినాలు గుర్తు చేసుకుంటున్నామని వాళ్ళు అంటున్నారు.
కరెంట్ ఎక్కడ పోయినా కరెంటు ఖచ్చితంగా ఇస్తారు కదా. వాళ్ళు చెప్పడంలో వాళ్ళు మస్తు చెప్తారు, వాళ్ళు చెప్పడానికి ఏముంది? వాళ్ళు వాళ్ళు ఉన్నదే తొమ్మిదిన్నర ఏళ్ళ అబద్ధాల మీద, అబద్ధం వాటి మీద, పునాదుల మీద బతికినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. వాళ్ళకి ఏదైనా కావాలంటే కరెంటు ముట్టుకొని చూడు, కరెంటు పోతుందా, కరెంటు షాక్ కొడుతుందా అనేది తెలుస్తుంది. వాళ్ళ లెక్క ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నామని చెప్పిన తర్వాత లాగ్ బుక్లలో పోయి చెక్ చేస్తే ప్రజలకు అప్పుడు పదిహేను గంటలే ఇస్తున్నారు అనేది కూడా నిరూపితమైంది. అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మొదలుపెట్టి రాష్ట్రంలో సబ్ స్టేషన్కి పోయి చెక్ చేసినప్పుడు వాళ్ళ బండారం మొత్తం రాష్ట్ర ప్రజలంతా అర్థం చేసుకోరు. టీఆర్ఎస్ పార్టీ అనేది అబద్ధాల పార్టీ. అబద్ధం చూసి వాళ్ళని నవ్వేటటువంటి పరిస్థితి ఉన్నది టీఆర్ఎస్ పార్టీని చూసి.
ఇప్పుడు కవిత అరెస్ట్ను ఎట్లా చూస్తున్నారు మీరు?
రాష్ట్రానికి మాట్లాడ ఏముంది? తెలంగాణకు కల్వకుంట్ల కుటుంబమే శని అని చెప్పినాం. రాష్ట్రానికి పట్టిన దరిద్రమే కల్వకుంట్ల కుటుంబం. కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తెలంగాణ పరువు తీసి ఢిల్లీలో తిహార్ జైల్లో ఉంటే కన్నారావు వాళ్ళ అన్న కేసీఆర్ అన్న కొడుకు కన్నారావు చంచల్గూడ జైల్లో ఉన్నాడు. రాబోయే కాలంలో ఈ ఇద్దరు బావబావమరుదులు వాళ్ళ కేసీఆర్ కూడా జైలు పోతుంది. అవసరమైతే జైలు ఖాళీ ఉంటే ప్రభుత్వం తక్షణం కొంతమంది ఖైదీలను పద్నాలుగు సంవత్సరాలు నిండినటువంటి ఖైదీలను పది సంవత్సరాలను తొందరగా విడుదల చేసి ఈ అక్రమాలను పందికొక్కుల్లా దోచుకున్న టీఆర్ఎస్ నాయకులను తీసుకుపోయి జైళ్ళలో నింపాల్సిన అవసరం ఖచ్చితంగా తెలంగాణకు అవసరం అని తెలియజేస్తాం.
ఇప్పుడు ఇప్పుడు Nalgonda over to media. Thank you.